Audio Jungle.
Hi guys, welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే నిన్నటి వీడియో కంటిన్యూషనే అండి. నిన్న పొద్దున బ్రహ్మంగారి మఠంకి అయితే వెళ్ళాం కదా, దాని తర్వాత ఈవినింగ్ అయితే vontimitta అయితే వచ్చాము. అందుకని ఆ కంటిన్యూషన్ వీడియోని నేను మీతో షేర్ చేస్తున్నాను. నిన్నటి వీడియో ఎవరన్నా చూడకపోతే లింక్ వీడియో లాస్ట్లో అయితే ఇస్తానండి, వీడియో చూసేయండి కావాలంటే. ఆ రోజు ఈవినింగే ఇక్కడికి మళ్ళీ బయలుదేరామండి. vontimitta వెళ్ళి రాముల వారిని దర్శించుకుందాం అనుకున్నామండి. అది వెళ్ళే దారిలో ఇక్కడైతే కనుమనాపల్లి అని కడప డిస్టిక్ అండి ఇది. కనుమనాపల్లిలో ఇలా శివలింగాలు నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయండి. చాలా బాగుంది గుడి అయితే. మొత్తం నూట ఎనిమిది శివలింగాలు, వాటికైతే పేర్లు కూడా మొత్తం రాసున్నారు. గుడి చాలా బాగుంది. పంతులు గారు ఉంటే పూజ చేయి చేసుకున్నాము. ఇంక ఇక్కడే ఒక టెన్ మినిట్స్ ఉండి ఇంకా బయలుదేరామండి, లేట్ అవుతుందని. vontimitta రాముల వారి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ చూసారు కదా, గోపురాల పక్కన చంద్రుడు, చాలా బాగుందండి వ్యూ అయితే మంచు పడుతూ. ఇక్కడైతే లోపలంతా గర్భగుడి అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అందుకే వచ్చే విగ్రహాలను అయితే పెట్టారు బయటే. ఇంక ఇక్కడి నుంచే దండం పెట్టుకొని వెళ్తున్నారండి అందరు ప్రతి ఒక్కళ్ళు. అందుకే గుడి కొంచెం లైటింగ్స్ తక్కువ ఉంది. మార్నింగ్ టైం అయితే ఇంకా బాగుండేది అనిపించింది. అసలు గోపురాలు చాలా బాగున్నాయండి చూసేదానికి. గుడి అయితే చాలా విశాలంగా పెద్ద గుడి. జనాలు అంతగా లేరండి, తక్కువగా ఉన్నారు. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, దానివల్ల అనుకుంటాను నేనైతే. కొంచెం తక్కువే ఉన్నారు. వచ్చి దీపారాధన చేసుకొని వెళ్తున్నారు అందరూ. మార్నింగ్ టైం ఈసారి ఎప్పుడన్నా మార్నింగ్ టైం వద్దామండి, చూపిస్తాను మీకు. చాలా బాగుంది గుడి అయితే. ఈ బుడ్డోడైతే మా పిన్ని వాళ్ళ కొడుకండి. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే నా చుట్టూనే తిరుగుతున్నాడు. ఈ గోపురం అయితే శిల్పాలు చెక్కి చూడటానికైతే చాలా బాగుందండి.
లేసి నుంచోబెట్టి పోయించారు అమ్మవారు కనిపిస్తుంది చూడు. ఇక్కడేమో పొట్టిగా ఉంది అమ్మవారు. ఆ ఎక్కెల్లో పోసింది చూడు. రాముని వారి కన్నా సీతమ్మ వారు.
చూశారు కదా, అక్క అయితే మాకు చెప్తూ ఉంది రాముల వారి కన్నా సీతమ్మ వారు పొట్టిగా ఉండేవాళ్ళు, అందుకే స్టూల్ వేసి పోపిచ్చారని చెప్తూ ఉంది మాకైతే. ఇలా మెట్లు దిగి ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకునే లోపే ఇక్కడ మధ్యలో అయితే వెంకటేశ్వర స్వామి కనిపించారండి. మాకైతే చాలా ఆనందం అనిపించింది, తిరుపతి వెళ్లకుండానే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇక్కడే జరిగిపోయిందని.
ఇక్కడే అండి సంజీవరామస్వామి ఆలయం. ఈ గుళ్ళో ఆంజనేయ స్వామి అయితే ఉంటారండి. ఇంకా రాముల వారి దర్శనం అయిపోయాక ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. మీరు ఇక్కడి నుంచి ఆంజనేయ స్వామిని కూడా చూసేయండి. రాముల వారు ఉన్న చోట ఆంజనేయ స్వామి రాకుండా ఎలా ఉంటాడు చెప్పండి. అందుకే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా కొంచెం సేపు అక్కడ ఉండి ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా vontimitta నుంచి అయితే కడప బయలుదేరామండి. అక్కడ మా పిన్ని వాళ్ళు ఉంటారు, అందుకని మేము కడపలోనే స్టే చేస్తున్నాము. నైట్ లేట్ అయిపోయిందని ఇక్కడే లలితాదేవి గుడి అయితే ఉంటుందండి కడపలో. నాకైతే ఈ అమ్మవారి గుడి అంటే చాలా ఇష్టం అండి. పోయినసారి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళాము, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే మా ఫ్రెండ్స్కి మా వారికి కూడా చూపిద్దామని తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది అమ్మవారి గుడి అయితే, మీరు మాతో పాటు చూసేయండి. ఇక్కడ కింద గుడిలోనే చూసారు కదా, స్టార్టింగ్లోనే శివయ్య అయితే ఉంటారండి. చాలా చక్కగా ఉన్నాడు శివుడు అయితే. మీకు లోపలికి వెళ్ళాక ఇంకా క్లియర్గా చూపిస్తాను. బయట నుంచి చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ టైం సాయంత్రం సిక్స్కి అలా వచ్చినట్టయితే ఇంకా బాగుండేది. ఈసారి సాయంత్రం సిక్స్కి అలా వెళ్ళి మీకు ఇంకొకసారి ఖచ్చితంగా మీతో వీడియో షేర్ చేస్తాను. ఈ గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా చుట్టూతా మొత్తం గ్రీనరీగా చల్లటి గాలి వస్తూ చాలా బాగుంటుంది గుడి అయితే. లోపల ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే పెద్ద శివుడి విగ్రహం అయితే ఉంటుందండి. చూసారు కదా, శివుడు అయితే చాలా బాగున్నాడు కదండి. మీకు నచ్చిందా లేదా అనేది నాతో కామెంట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి రైట్ సైడ్లో మెట్లు అయితే ఉంటాయండి. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడైతే లలితాదేవి గుడి అయితే ఉంటుందండి. చూసారు కదా, అమ్మవారు చూసేదానికి చాలా చక్కగా చాలా బాగుంటారండి. లోపల కెమెరాస్ ఏది అలో లేదండి, అందుకే మీకు దూరం నుంచి అలా షేర్ చేశాను. మీరు నాతో పాటు అమ్మవారిని చూడాలన్న ఉద్దేశంతో వీడియో అయితే రికార్డ్ చేశానండి దూరం నుంచి. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళాక కూడా మీకు చూపిస్తాను, మీరు అది చూస్తూ ఉండండి. అమ్మవారిని ఇంకా కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఇక్కడైతే వీడియో అస్సలు అలౌ చేయట్లేదండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన వినాయకుడు, శివుడు, ఇంకా చాలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి. అవంతా రికార్డ్ చేయకూడదు కాబట్టి చేయలేదు. ఇంకా కొంచెం సేపు అమ్మవారి దగ్గరే ఉండి దండం పెట్టుకున్నాక ఇంకా బయలుదేరామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. అందుకని నైట్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే స్టే చేశాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లేసి తిరుమల అయితే బయలుదేరామండి. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. Stay tune guys. Thank you for watching. Bye అండి.